హాయ్ ఫ్రెండ్స్, అందరికి నమస్కారం. బాగున్నారా ఫ్రెండ్స్? ఫ్రెండ్స్ మేమైతే బాగున్నాం, మీరు అందరు బాగుండాలి. ఫ్రెండ్స్ ఈరోజు మా పాప ఇంటికి వస్తే బేకరీ తీసుకెళ్ళి డాడీ అన్నది. ఎందుకమ్మా బయట ఫుడ్ అని అంటే, లేదు తీసుకెళ్ళి మన ఇంట్లోనే ఏదైనా వెరైటీ చేస్తా చెప్పిన. ఏం చేయాలబ్బా అని ఊహించుకొని వెజిటేబుల్ అన్నీ కట్ చేసుకున్నాను. చికెన్ తీసుకొచ్చిన, ఇదిగో చికెన్. అంటే నేను హాఫ్ కేజీ చికెన్ తెచ్చిన. ఇలా ఒక బోన్స్ లేకుండా ఈ వీటితోటి వెజిటేబుల్ తోటి ఒక మంచి రెసిపీ తయారు చేయాలని చూస్తా అనుకుంటున్నా. ఇప్పుడు చూపిస్తాను. దీనికి కావాల్సిన జస్ట్ ఇది ఎంత ఉంది, ఇంత సైజులో చికెను, సగం కొద్దిగా క్యాప్సికమ్, ఇది చింతపండు, చిన్న కొబ్బరి, రెండు పచ్చిమిర్చి, ఒక క్యారెట్, ఒక టమాటా, ఒక ఆనియన్, కొద్దిగా కొత్తిమీర, ఇందుకు చికెన్. ఇంకా మిగిలిన ఐటమ్స్ చూపిస్తుంటాను. ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ పోసుకుందాం ఫస్ట్. ముందుగా కొంచెం కారపొడి వేసుకుంటున్నాం కొద్దిగా అంత. ఇందులోనూ ఫస్ట్ మిర్చి మిర్చి వేసుకున్నాం. ఇప్పుడు క్యాప్సికమ్, ఆనియన్ వేసేస్తున్నాం, కొబ్బరి, చింతపండు గింజలు లేకుండా వేసుకోవాలి, కొత్తిమీర, టమాటా, క్యారెట్, అంతే. ఇప్పుడు ఇందులోనే వేసేస్తున్నాం. ఒక పది నిమిషాలు మూత పెట్టేసుకుందాం. ఒక టెన్ మినిట్స్ అయిన తర్వాత బాగా కలుపుకొని మిర్చి పొడి వేసేసుకుందాం. మీకు సరిపడా వేసేసుకోండి. ఓకే, అంతే ఫ్రెండ్, అయి అయిపోయింది. దీన్ని ఇప్పుడు మనం మిక్సీ చేసుకోవాలి. ఒక మిక్సీ బౌల్లోకి తీసుకొని చూసిరా ఫ్రెండ్స్, ఇలా అద్దలు బద్దలు అయ్యేలాగా తీసుకోవాలి. ఇలా ఉంది, చూపిస్తాను బయటకు తీసిన తర్వాత. ఫ్రెండ్స్ మిక్సీ అయిపోయిన తర్వాత ఇంకో ప్యాన్లో ఒక స్పూన్ టేబుల్ స్పూన్ ఆయిల్ పోసేసి, ఇదిగో ఇలా అయింది. మిక్సీ చేస్తే అద్దలు బద్దలు ఇలా అయిన తర్వాత ఫ్రెండ్స్ ఇందులో గరం మసాలా, మన ధనియాల పొడి, ఇంకో టేబుల్ స్పూన్ కారపొడి వేసుకోవాలి. ఇందులోనే ఉప్పు వేసేసుకుందాం.
సాల్ట్ వేసుకున్నాం రుచికి సరిపడా. మిక్స్ చేసేసుకోవాలి ఇలా. ఇందులో ఆయిల్ వేసుకుందాం. ఇంకో బ్రెడ్ వేసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా తిరిగేసుకుంటా మరిగేసుకుంటా ఉండాలి ఇలా వాసన వచ్చేంత వరకు. ఫ్రెండ్స్ మీకు ఒకటి చెప్పాలన్నా, నేను ఇలా ఎగ్ వేసుకోవడం మర్చిపోయినా, మొదలు వేసుకోవాలి, కానీ ఇప్పుడు నేను లేట్ చేస్తున్నా. ఫస్ట్ ఎగ్ వేసుకోవాలి, ఇందులో వేసేస్తున్నా. ఇట్లా కలిపేసుకోవాలి మొత్తం. ఫ్రెండ్స్ ఇలా అంతటా అనుకోవాలి రోటీలాగా చపాతీలాగా, ఎందుకంటే అడుగు మంచిగా మాడితేనే మాకు టేస్ట్ వస్తుంది. ఇలా తిరిగేసుకుందాం ఫ్రెండ్స్. అయిపోయింది, చూసిరు కదా. ఇదంతా ఒక్క దగ్గరికి మిక్స్ చేసుకున్న తర్వాత ఇందులో కొత్తిమీర వేసేసుకొని పక్కకు పెట్టేసుకుందాం. అస్సలు ఇప్పుడు ఉంటుంది. నేను ఏం చేస్తున్నా మా పాపకు కూడా తెలియదు, ఇప్పుడు చూస్తుంది. ఇలా మధ్యలో కోసుకుంటూ ఇంకా దీన్ని వేడి చేసుకుందాం. ఇక్కడ మర్రేసుకుందాం ఫ్రెండ్స్. వేడి అయిపోయినాయి, చూసారు కదా. దీన్ని తీసుకొని ఇప్పుడు ఇందులోనే చికెన్ పెట్టేసుకుందాము. సారీ ఒక్క నిమిషం, ఈ టూ వైపు కూడా మార్చుకోవాలి. ఇలా పెట్టుకొని ఇలా చేసేసుకోవాలి, రెండు వైపులా మార్చుకోవాలి. నేను యూట్యూబ్లో చూడలే, ఎవరు చేసింది చూడలేను, సొంతంగా క్రియేట్ చేసి చేస్తున్నా. నేను చిన్న ఉన్నప్పటి నుంచి ఇలాగే చేస్తాను. మళ్ళీ ఇంకొంచెం వేడి చేస్తున్నా ఫ్రెండ్స్. ఇలా వేసుకోవాలి, అయిపోయింది. ఇక మా సిస్టర్ ఆగబెడుతుంది తొందర తొందరగాని, అందుకే ఆమెకు తీసి చేస్తున్నా, ఆఫ్ చేస్తున్నా.
అక్క ఎలా ఉంది? సూపర్గా ఉంది.
అసలు తిన్నారా?
తింటున్నాం కదా.
కర్రీ తినేస్తుంది మానేసి.
గరం ఉంది, గరం ఉంది.
మ్మ్.
ఓన్గా ట్రై చేసిన సొంతంగా.
మ్మ్.
బాగుందా? Thank you.
ఫ్రెండ్స్ చూసారు కదా నేను చేసిన బర్గరు, దాని పేరు ఏమై ఉంటుందని, బర్గర్ టైపేనా నేను చేసింది? బర్గర్ టైపు ఓన్గా క్రియేట్ చేసి చేసిన ఊహించుకొని చాలా సూపర్ అయిపోయింది. అది హైలైట్ అయిపోయింది. ఏమైందంటే ఆ బన్ అనేది నాకు మిగలకుండా, మా భార్యకు మిగలకుండా, మా చెల్లె మా బిడ్డే వీళ్ళే తినేసిర్రు. ఇగో మా మళ్ళీ మా భార్య ఊరుకుంటుందా, అందుకే మళ్ళీ ఇప్పుడే షాప్కి వెళ్ళి ఇంకో బన్ను తీసుకొని వచ్చిన. అంటే అంత బాగా టేస్ట్ అయింది. కర్రీ ఉంది కదా, ఇంకా ఆ కర్రీతో చేసేస్తా. ఇంకా మా దగ్గర సాసా జామా తినేది, సాస్ లేదు, సాస్ వేసుకొని తింటే ఇంకా హైలైట్ అవుతుంది. చాలా బాగుంది.
మంచి కూసవే, మంచి కూసవే, మంచి కూసవే.
ఆమె మంచిగా కూర్చుంటుంది కానీ నీకు ఇవ్వాలన్నా మేము తినేయాలన్నా?
నీ దయా.
దయింది కాబట్టి చేసిన, వద్దంటే తినేస్తాం మేము. చాలా బాగుంది.
అయ్యో
బో ఖర్చు ఎలా ఉంది, సగం తీసుకొని ఇద్దామా, పాపం ఇచ్చేద్దాం.
పోలీసులు తినిపించుకున్నావు, నువ్వు చూసినావా?
భారతి వినయ్ తినిపించుకున్నారు, ఇప్పుడు నేను తినిపిస్తాను. ఇందాక తినిపించుకున్నాను నేను.
ఇదిగా తినిపించు.
వాళ్ళంటే కొత్త పెళ్ళి అయింది, మనది ఎప్పుడో పెళ్ళి అయింది, అందుకే మనది ఇట్లనే ఉంటుంది. బాగుందా? ఎట్లుంది?
బాగానే ఉంది.
బాగానే ఉందా? సూపర్గా ఉందా? తిని చూడు, ఇంకా తిని చూడు.
సూపర్ సూపర్ ఉంది.
చూసిరా ఫ్రెండ్స్, కంప్లీట్ చేసిన మా పాపకి ఇష్టమైనవి. ఇగో సాస్ వేసుకొని తింటాం, సాస్ తెచ్చుకున్నాం, అది వేసుకొని తిను. ఇందాక సాస్ లేకుండే తిను, ఒకటి టేస్ట్ చేయి, సాస్ వేసుకో. ఇప్పుడు ఎట్లా? కొంచెం ఓపెన్ ఇటు చూపించు. ఇలా తయారు చేసిన చూసారు కదా, చాలా బాగుంది, చాలా బాగా వచ్చింది, సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్.